హాయ్ అండి. ఏదైనా స్వీట్ చేసినా, జ్యూస్ చేసినా కానీ అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఈ డ్రై ఫ్రూట్స్ క్రష్ చేసేది అయితే మీషోలో తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్ పడింది. పని మాత్రం వేగంగా అయిపోతుంది. జీడిపప్పు కానీ పిస్తా కానీ ముక్కల కింద కట్ చేసి జ్యూస్లో కానీ స్వీట్లో కానీ వేసినప్పుడు బాగానే తినేస్తారు. కానీ బాదం తినడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కానీ ఇందులో క్రష్ చేసిన బాదం చాలా సన్నంగా వచ్చింది, చాలా బాగుంది. ఇంక వద్దనే ఛాన్సే ఉండదు. టైలరింగ్ చేస్తూ మిషన్ కుట్టే మహిళలకి ఈ కర్బూజా జ్యూస్ చాలా చలవ చేస్తుంది వంటికి. మిషన్ హీట్ కదా, మన బాడీకి చలవ చేసే ఐటెం ఏదైనా జ్యూస్ ఉందంటే ఈ కర్బూజా జ్యూసే. నేనెప్పుడు బయటికి వెళ్ళినా జ్యూస్ షాప్కి వెళ్ళానంటే ఈ కర్బూజా జ్యూస్నే ఆర్డర్ పెడతాను. నాకు చాలా ఇష్టం. మనము తాగేటప్పుడు కూడా చాలా బాగుంటుంది.
ఒకరోజు
మీరు గమనించారా, రోజంతా మిషన్ కుట్టినప్పుడు సాయంత్రానికి ఇంకా ఒళ్ళంతా వేడెక్కినట్టు అయిపోద్ది, కళ్ళు కూడా మండుతాయి. అప్పుడు ఈ జ్యూస్ తీసుకుంటే చాలా మంచిది ఒంటికైతే. డ్రై ఫ్రూట్స్ క్రష్ చేసింది అయితే ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.